నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే వంకాయ curry కోసం ఇక్కడైతే మెంతికూరతో చేస్తున్నానండి, పెద్ద మెంతాకుతో. మరి ఈ కాంబినేషన్ అయితే అసలు సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు రైస్లోకి అలాగే బగారా రైస్ కాంబినేషన్స్తో కూడా సూపర్గా ఉంటుంది. చపాతీ పుల్కాల్లో కూడా సూపర్ అండి. వంకాయ అనగానే ఇష్టపడింది ఎవరు చెప్పండి? మరి వంకాయలో వెరైటీగా ఈ విధంగా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. అంతేకాదు మనకి మెంతికూర మంచి పోషకాలున్న ఆకుకూర కూడా. ఈరోజైతే ఇక్కడ వంకాయ మెంతికూర కోసం అండి. ఇక్కడ నేను పెద్ద మెంతాకు తీసుకున్నాను, పెద్ద కట్ట ఒకటి. దీనికోసం ఇక్కడ వంకాయలు, పొడవు వంకాయలు అయితే ఐదు వరకు తీసుకున్నానండి. టమాటాలు వచ్చేసి చిన్న సైజువి నాలుగు, నిమ్మకాయ కన్నా చిన్నగా ఉన్నాయి ఇవి. అలాగే ఉల్లిపాయలు వచ్చేసి మీడియం సైజువి రెండు, అలాగే పచ్చిమిరపకాయలు ఒక మూడు వరకు తీసుకున్నాను. మరి ఎలా చేయాలో చూద్దామా? నేనైతే ఇక్కడ మెంతికూర అంతా ఒలిసి పెట్టుకున్నానండి. ఇది మొత్తం కూడా రెండు సార్లుగా వాష్ చేసుకుంటున్నాను. కాడలు లేకుండా ఆకు వరకు మాత్రమే ఒలుచుకోవాలి వీటికి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నానండి నేను హాఫ్ కప్ వరకు. ఎందుకంటే వంకాయ ముక్కలు ముందుగా కొద్దిగా వేయించి పక్కన పెట్టుకోవాలి, దానికోసం ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ కర్రీలోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇందులోకి వేస్తున్నాను. మీకు ఇందులో పొడ వంకాయలైనా అలాగే చిన్న గుత్తి వంకాయలైనా బాగానే ఉంటుందండి. కానీ ఫస్ట్ వీటికే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇవి మాత్రమే సూపర్గా ఉంటుంది, తొందరగా కూడా ఉడికిపోతాయి. నేనైతే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. ఈ ముక్కలపైన కండ్రెక్కకుండా కొద్దిగా సాల్ట్ చల్లుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో అయితే రెండు నుంచి మూడు నిమిషాలు సరిపోతుందండి ఈ వంకాయ మెత్తబడిపోవడానికి. రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇక్కడ చూడండి, వంకాయ ముక్క మెత్తబడేటప్పుడే ఇంకొకసారి కలుపుకుంటున్నాను. మనం చివరిగా కర్రీలో వేసేటప్పుడు అయితే ఎక్కువసేపు fry అవ్వదండి. ఇక్కడే మనకి ముక్క నైంటీ పర్సెంట్ వరకు fry అయిపోవాలి. ఇక్కడ చూడండి, ముక్క అంతా చక్కగా ఉడికిపోయిన తర్వాత నేను తీసి ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టుకుంటున్నానండి. ఆయిల్ అయితే ఎక్కువే పడుతున్నాను కదా, ఈ ఆయిల్ అయితే ఏమి తీయట్లేదు. ఇందులోకి ఆవాలు ఒక స్పూన్ వరకు, అలాగే జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇక్కడ ఆవాలు జీలకర్ర అంతా చిటపటమనేటప్పుడే ఇందులోకి కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను.
ఇక్కడ ఉల్లిపాయలు సాఫ్ట్ కలర్కి వచ్చేసేయాలండి, మరీ ఎర్రగా fry అయిపోవసరం లేదు. ఇక్కడ టమాటాలు సాఫ్ట్గా అయ్యేటప్పుడే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మీరు వెల్లుల్లి కానీ అల్లం కానీ చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని కూడా వేసుకోవచ్చు. ఇందులోకి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి కూడా మొత్తం వేగిపోయిన తర్వాత ఇందులోకి చిన్న టమాటాలు మూడు తీసుకున్నాను కదా, ఇవి కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటాలు కంప్లీట్గా మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఇందులోనే పసుపు వేసేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచితే చాలు, టమాటో మొత్తం మెత్తగా అయిపోతుంది మనకి తోలు ఊడిపోయేలాగా. రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది, టమాటా కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకైతే నేను క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర అంతా ఇందులో వేస్తున్నాను. మెంతికూర పూర్తిగా వేగిపోయాకే ఇందులోకి మనకి వంకాయ కలుపుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద మెంతి ఆకునైతే వాడుకున్నాను, చిన్న మెంతి ఆకు అయితే ఎక్కువ చేదు ఉంటుంది. ఈ పెద్ద మెంతి ఆకే దీనికి కరెక్ట్గా ఉంటుంది. ఇందులోనే ఒక స్పూన్ వరకు కారం, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నాను. కలిపేసిన తర్వాత కంప్లీట్గా మూత పెట్టేసి ఉంచుతున్నాను. నేను ఇక్కడ మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను. మూడు నుంచి ఐదు నిమిషాల తర్వాత అయితే ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది. మొత్తం కలిపేస్తున్నాను. మెంతికూర చక్కగా fry అయిపోయింది ఇక్కడ. ఇప్పుడైతే వంకాయలు, వేయించిన వంకాయలన్నీ ఇందులో కలిపేసుకుంటున్నాను. మీకు సాల్ట్ సరిపోతుంది లేదు అనే డౌట్ ఉంటే ఒక్కసారి అయితే చెక్ చేసుకోవచ్చు. వేయించిన వంకాయ ముక్కలన్నీ ఇందులో కలిపేస్తున్నాను. ముక్క కంప్లీట్గా fry అయింది కాబట్టి మరీ ఒక్కసారిగా ఎక్కువగా కలపకుండా ఇలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. మెంతి ఫ్లేవర్ అంతా వంకాయ ముక్కలకు పట్టడం కోసం ఇక్కడ నేను లో ఫ్లేమ్లోకి టర్న్ చేశాను స్టవ్ని. ముక్కకి కారం అంతా పట్టడం కోసం రెండు మూడు నిమిషాల పాటు అయితే మూత పెట్టేసి ఉంచుతున్నాను.
లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీంట్లోకైతే కొత్తిమీర ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే మెంతి కూరని డా డామినేట్ చేస్తుంది కాబట్టి. ఇది మొత్తం ఒక్కసారిగా కలుపుతున్నాను. వంకాయ చితికిపోకుండా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇలాగే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, వంకాయ మెంతికూర fry curry రెడీ అయిపోయింది. మరి ఫ్రైగాను ఉంటుంది, కర్రీగాను ఉంటుంది. ఇప్పుడు గ్రేవీగా రాలేదు కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇది ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me. Thank you for watching. Thank you.